హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, రాత్రి అయితే మన యాస్ సార్ నుంచి వెబినార్ అనేది జరిగింది. దాదాపు గంట 19 నిమిషాల దాకా వెబినార్ అనేది జరిగింది. కానీ ఇక్కడ Q&A section అనేది మ్యాక్సిమం తీసుకోలేదు అన్నమాట. బట్ మన యాస్ సార్కి వేరే వర్క్స్ అయ్యి ఉండొచ్చు, అందుకే Q&A section తీసుకోవాలంటే లీడర్స్తో క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్ అయితే తీసుకోలేదు. ఈ వీడియో అంతా కూడా మ్యాక్సిమం మన యాస్ సార్ మాట్లాడిన విషయాలు ఉంటాయి. ఒకవేళ నేను ఏదైనా మిస్ అయినా, ఏదైనా సరే సరిగ్గా వినకపోయినా సరే నేను మళ్ళీ రేపు వీడియోలో మీకు దాని గురించి క్లారిటీ ఇస్తాను. కానీ ఇందులో మెయిన్ టాపిక్స్ మాత్రం ఉంటాయి. మ్యాక్సిమం మీటింగ్ అంతా నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాత మీకైతే క్లారిఫై ఇస్తున్నాను. ఓకేనా? ఒకసారి క్లారిటీగా అందరూ వినండి, స్కిప్ చేయకుండా. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఎర్లీగా మన తెలుగులో నేను తప్ప ఎవరు పెట్టడం లేదు. ఎందుకంటే మీరు నా ఛానల్ మొదటగా చూస్తున్నారని చెప్పి ఒక బాధ్యత మీదకే నేను ముందుగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. అది కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. అక్కడ ఏంటంటే ముందుగా మన యాస్ సార్ అందరికీ కూడా thanks చెప్పడం జరిగింది. ఎందుకంటే కొన్ని వారాలు బట్టి వెబినార్ అనేది ఆగింది. అది కారణం కూడా అందరికీ తెలుసు. మన మాటిడిగామకి ఆరోగ్యం బాగోపోవడం వల్ల ఇదేమి సీక్రెట్ ఏం కాదు, ఇది ఓపెన్ సీక్రెట్ అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే మీకోసం ఒక గుడ్ న్యూస్ ఉంది, ఒక బ్యాడ్ న్యూస్ ఉంది అని చెప్పి నవ్వుతూ, లేదు ఆహా మనకు అటువంటి బ్యాడ్ న్యూస్లు ఏమీ లేవు, ఆన్ బేస్లో కేవలం గుడ్ న్యూస్లు మాత్రమే ఉంటాయి అన్నట్టుగా మన యాస్ సార్ చెప్పారు. అలాగే నా నుంచైనా మీకు మంచి గుడ్ న్యూస్లు అయితే రావాలి కదా అని చెప్పి అయితే మన యాస్ సార్ చెప్పారన్నమాట. అలాగే ఆన్ పేస్ నుంచి కొంతకాలం బట్టి మనం కొన్ని రకాల ప్రాబ్లమ్స్ గురించి, కొన్ని రకాల ఇబ్బందుల గురించి మనమైతే మాట్లాడుకుంటున్నాం. ఏంటంటే మన దారి మొత్తం కొంతమంది వ్యక్తులచే మూసివేయబడింది అన్నమాట. అంటే మనం ఏదైతే గమ్యానికి చేరుకోవాలనుకున్నామో ఆ దారి అంతా కూడా మొత్తం చీకటితో గ్రే కలర్లో అయితే మొత్తం మూసుకుపోయింది. దాన్ని మనం కొద్ది కొద్దిగా క్లియర్ చేసుకుంటూ ఇప్పుడు ప్రజెంట్ మనం వెళ్ళే దారి ఏదైతే ఉంటుందో, అంటే ప్రజెంట్ మనం ఏదైతే ప్రాసెస్ జరుపుతున్నామో ఈ ప్రాసెస్ అంతా కూడా క్లిస్టర్ క్లియర్గా ఉంది. నేను అది మీకు ఫొటోస్ తీసి కూడా పెట్టాను అనమాట. క్లిస్టర్ క్లియర్గా కూడా మొత్తం ఉంది. కాబట్టి మన విజన్ అనేది ఖచ్చితంగా ఆ రకంగానే వెళ్తుంది. మంచిగా బెటర్గా మనం ప్లాన్ చేస్తున్నాం ప్రతి దాన్ని కూడా, మొత్తం అంతా కూడా క్లియర్ అయ్యింది అని చెప్పి ఇక్కడ మన యాస్ సార్ చెప్పడం జరిగిందన్నమాట. అలాగే కొన్ని విషయాలు అనుభవించిన తర్వాతే మనం వాటి గురించి తెలుసుకుంటాం. అంటే కొన్ని విషయాలు మనం అనుభవించిన తర్వాతే వాటి గురించి మనం పూర్తిగా తెలుసుకుంటాం. అలాగే వాటిని మార్చడం అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా అవసరం. అంటే కొన్ని విషయాలు ఏవైతే గతంలో ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఇప్పుడు మార్చవలసి ఉంటుంది అన్నట్టుగా కూడా డాష్ సార్ చెప్పారు. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గతంలో లాగా ఒక 20 స్టెప్స్ మనం ముందుకు వేస్తే, అంటే ఈజీగా మన భాషలో మనం చెప్పుకోవాలంటే ఒక 20 అడుగులు మనం ముందుకు వేస్తే కేవలం 15 అడుగులు వేసామని నేను మీకు చెప్తున్నా. అంతేగాని ఇక్కడ మనం వేసింది 20 అడుగులు అని చెప్పి 20 అడుగులు పూర్తిగా చెప్పడం లేదు. అలాగని 20 అడుగులు వేస్తే 25 అడుగులు వేసాం పూర్తిగా అని చెప్పట్లా. ఎందుకంటే కొన్ని ప్రాసెస్లు ఏవైతే ఉన్నాయో, అంటే కొన్ని స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి తేలిగ్గా అయిపోతాయి. కొన్ని స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా కష్టంగా క్రిటికల్గా ఉంటాయి. కాబట్టి నేనేదో కొన్ని అయినగానే మొత్తం అయిపోయాయని చెప్పకూడదు. కాబట్టి అయిన దానికన్నా కూడా తక్కువ చెప్తున్నాను. దాన్ని బట్టి మన ప్రొసీజర్ అనేది కొంచెం ఫాస్ట్గా ఈజీగా ఉంటుంది అన్నట్టుగా కూడా ఇక్కడ యాష్ సార్ చెప్పారన్నమాట. ఓకేనా? కాబట్టి మీరందరూ కూడా ఏదో ఒక ఇమాజినేషన్లో అయితే ఉండొద్దు, ఈ బయట వాస్తవాలను గమనించండి అన్నట్టుగా కూడా ఇక్కడ యాష్ సార్ అయితే చెప్పడం జరిగింది. అంటే ఏదో ఒక ఆలోచనలో ఏదో ఒక భయం భ్రాంతులకు గురవ్వాల్సిన అవసరం అయితే ఇక్కడ ఏమీ లేదు. అన్నీ కూడా క్లిస్టర్ క్లియర్గా మనం ఏదైతే విజన్తో వస్తున్నామో అదే విజన్తో ముందుకు వెళ్తున్నాయి. బట్ ఏంటంటే గతంలో లాగా 20 స్టెప్స్ జరిగితే 20 స్టెప్స్ జరిగాయని ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్పట్లే, కేవలం 20 జరిగినా సరే 15 స్టెప్స్ మాత్రమే చెప్తున్నారన్నమాట. ఇది మీరు గమనించండి. కాబట్టి దాని గురించి మీరు ఆలోచించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ కూడా లేదు అని చెప్పి మనకి ఇక్కడ యాష్ సార్ చెప్పారు. అలాగే మనకి ఒక మంచి మూమెంట్ అనేది వస్తుంది అన్నట్టుగా కూడా ఇక్కడ యాష్ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి మీకోసం మొదటి స్టెప్ నుంచి అన్ని వాటిపైన అనే ప్రజెంట్ ఏదైతే జరుగుతుందో అన్ని వాటిపైన ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పూర్తిగా అన్నీ మనం చెప్పకూడదు అన్నట్టుగా కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఎందుకంటే చెప్పడానికైతే చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి, కానీ మెంటల్గా మిమ్మల్ని అందరినీ కూడా ప్రిపేర్ చేయాలి. అంటే పలానా అప్డేట్స్ ఏ అప్డేట్స్ మనకు వస్తాయి అని తెలియాలంటే మీకు ముందుగా నేను మెంటల్గా అన్నీ కూడా ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు వాటిపైన ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది అన్నట్టుగా ఇక్కడ యాష్ సార్ అయితే చెప్పారు. కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనుకున్నా అందులో మనం గమనించినట్టయితే, అంటే మన గతంలో జరిగిన కొన్ని ప్రాబ్లమ్స్ గురించి మనం తెలుసుకున్నట్టయితే సెప్టెంబర్ 2023 ఓకనెక్ట్ ప్రోడక్ట్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది. అదే మన మొదటి పెయిడ్ ప్రోడక్ట్. అది లాంచ్ చేసిన తర్వాతే మనకి చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయి. ఎందులో అంటే పేమెంట్ ప్రొసీజర్లో మనం దాదాపు కొన్ని ప్రొసీజర్లు తెచ్చాము, ఫెయిల్ అయ్యి దాదాపు ఒక 20 ప్రాసెస్ల దాకా పేమెంట్ ప్రాసెస్లు అని తెచ్చాము. దాని తర్వాత ABCD అని చెప్పి చాలా చాలా ప్లాన్స్ అనేవి మార్చాల్సి వచ్చింది. ఇలాగా అన్ని విషయాలు చూసి మనమైతే చాలా విషయాల్ని నేర్చుకున్నాం. అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చూసి మనమైతే చాలా విషయాల్ని నేర్చుకున్నాం. కాబట్టి కొన్ని సంవత్సరాలు బట్టి చేసిన మన ప్రాసెస్ అంతా కూడా వృధా అయింది అన్నట్టు ఇక్కడ యాష్ సార్ చెప్పారు. అంటే ఏదైతే అక్కడ కొన్ని రకాల ప్రాబ్లమ్స్ జరిగినాయి పేమెంట్ ప్రాసెస్లో వాటిల్లో, దానివల్ల మనం చేసిన ఈ కొన్ని సంవత్సరాల శ్రమ అంతా కూడా వృధా అయింది అన్నట్టుగా మన యాష్ సార్ చెప్పారు. అంతేకాని నేను డబ్బుల కోసం అయితే ఆ ప్రోడక్ట్ని లాంచ్ చేయలేదు. బట్ ఏంటంటే అక్కడ జరిగిన ఇబ్బందులు అలా జరిగాయి అన్నట్టుగా మనకి యాష్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి సేమ్ పాత పద్ధతిలో మనం బిజినెస్ మోడల్ తెచ్చినట్టయితే, మళ్ళీ సేమ్ మనం పాత టెక్నాలజీని తెచ్చినట్టయితే, అలాగే మనం సేమ్ పాత కోడింగ్ సిస్టాన్ని తెచ్చినట్టయితే ఖచ్చితంగా మళ్ళీ మనం అదే ప్రాబ్లమ్స్లోకి వెళ్ళడానికి చాలా చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయి అని చెప్పి ఇక్కడ యాష్ సార్ చెప్పారు. అందుకే అటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలనే కొన్నిటిని మనం మార్చాల్సి వస్తుంది. దాని ద్వారా మనకు కొన్ని క్లారిఫికేషన్స్, కొన్ని టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్స్ కూడా ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ యాష్ సార్ చెప్పారు. ఒక ఉదాహరణ కూడా చెప్పారు. ఒకవేళ మనం అప్పట్లో 2023 జూన్ ఆ టైంలోనే ఒక 100 మిలియన్లు డాలర్లు అంటే 100 మిలియన్ డాలర్ల బిజినెస్ అనేది ఒక నెలలో చేయగలిగితే, అంటే ఒక నెలలో 100 మిలియన్ల డాలర్ల బిజినెస్ చేయగలిగితే మొత్తం మీద 18 నెలలకి అది 1.8 బిలియన్, ఓకేనా, అది మిలియన్ ఇది బిలియన్ అనమాట. 1.8 బిలియన్ డాలర్ల లేదా ఒక 2 బిలియన్ డాలర్ల బిజినెస్ అనేది అయ్యి ఉండేది. కానీ అంత బిజినెస్ అయినా కూడా ఇప్పుడు జరిగినట్టు అప్పుడు కూడా ఎవరైనా సరే మన యొక్క అమౌంట్ని రాబరీ చేయాలని చూస్తే మనం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ అయితే క్లారిటీగా క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఇప్పుడైతే మనకి తక్కువ అమౌంట్లో అయిపోయింది. అప్పట్లో మనం అన్నీ రిలీజ్ చేసి ఆ బిజినెస్ అంతా బాగా జరిగి దాదాపు కొన్ని వేల కోట్ల బిజినెస్ అనేది మనకు జరిగినట్టయితే, ఆ బిజినెస్ జరిగినప్పుడు కూడా వాళ్ళు రాబరీకి ఇదే రకంగా చేసినట్టయితే మన మీద చాలా ప్రెజర్ పడి మనం చాలా ఇబ్బందుల్లో ఉండేవాళ్ళం అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పేవాళ్ళు. టైం గార్డ్ మనం అయితే దాని నుంచి బయటపడ్డాం అన్నట్టుగా కూడా ఇక్కడైతే యాస్ సార్ చెప్పారు. అంటే ఆ ఇబ్బంది నుంచి మనం బయటపడ్డాము, ఆ ప్రాబ్లం అనేది మనకు ముందుగానే తెలిసింది, ఆ ప్రాబ్లం అనేది మనకు ముందుగానే వచ్చింది అన్నట్టుగా కూడా ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడు కూడా షార్ట్ కట్ అనేది ఉండదు. అంటే మనం ఏదైనా సరే సాధించడానికి ఎటువంటి అడ్డదారి అని ఉండదు. సక్సెస్ అవడానికి ఖచ్చితంగా మనం మెయిన్ దారిలోనే వెళ్ళాల్సి ఉంటుంది. షార్ట్ కట్ అనేది సక్సెస్ అనేది అవ్వలేము అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ చెప్పారన్నమాట. అంటే జీవితంలో సక్సెస్ అవ్వడానికి ఎటువంటి షార్ట్ కట్స్ ఉండదు. ఏదైనా సరే కష్టపడి శ్రమపడి దాన్ని టెక్నాలజీ పరంగా అయినా నార్మల్ పరంగా అయినా దాన్ని సాధించిన తర్వాత అది సక్సెస్ అవుతుంది. అంతేగాని షార్ట్ కట్లో వెళ్తే ఖచ్చితంగా మనం నష్టపోతాం అన్నట్టుగా కూడా ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎస్ఈసి కేసుకు సంబంధించి పూర్తి అప్డేట్ అనేది ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత నేను మీతో పూర్తి క్లారిటీ అనేది ఇస్తానని చెప్పి ఇక్కడ యాస్ సార్ చెప్పారు. బట్ ఎక్కడా కూడా మనకి ఎస్ఈసి కేసు పూర్తిగా కంప్లీట్ అయిపోయింది ఇంకా లేదు అని క్లారిటీ ఇవ్వలేదు. అలాగే ఎస్ఈసి కేసు ఉంది, దానివల్ల మనకి ఇంకా ఎక్కువ ఇబ్బంది ఉందని కూడా ఎక్కడ చెప్పలేదు అన్నమాట. ఓకేనా. అలాగే ఇక్కడ ఇంకోటి కూడా మన యాస్ సార్ చెప్పారు, ప్రజెంటు కొత్త ప్రాజెక్టుకి సంబంధించి నేను ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకైతే ఇందులో ఇవ్వను, ఎటువంటి కన్ఫ్యూజ్ కూడా మిమ్మల్ని చేయను, ఓకేనా అని చెప్పి చెప్పారన్నమాట. అంటే ఏదైతే కొత్త ప్రాజెక్ట్ నెక్స్ట్ ప్రాజెక్ట్ అని అన్నారో దాని గురించి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది నేను మాట్లాడను అన్నట్టుగా మన యాస్ సార్ చెప్పారు. దాని గురించి నిజంగా ఎటువంటి టాపిక్ అనేది కూడా ఇందులో తేలేదు. కాబట్టి మీరు అందరూ గమనించండి, ఆన్పాసివ్ అనేది ఎక్కడికి పోదు అని చెప్పి ఒకటికి నాలుగు సార్లు చెప్పారు. ఆన్పాసివ్ అనేది కూడా ఎక్కడికి పోదు, అలాగే ఆన్పాసివ్ అనేది ఎప్పటికీ ఆగిపోదు, ఆన్పాసివ్ ఎప్పుడు కూడా మనతోనే ఉంటుంది అని చెప్పారు. బట్ అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి కాబట్టి దాన్ని మనం కొద్దిగా ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తీసుకొస్తున్నాం, అంతేగాని ఇక్కడ ఆన్పాసివ్ అనేది ఎక్కడికి పోదు అని చెప్పారు. అలాగే ఎవరైతే స్పెక్యులేట్ చేస్తున్నారో, అంటే లేనిపోని విషయాలు మీకు చెప్పి ఆన్పాసివ్ పోయింది, ఆన్పాసివ్ లేదు అని భయపెడుతున్నారో వాటి గురించి మీరు నమ్మాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరైతే హైప్ క్రియేషన్స్ గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు, అంటే లేనిది ఉన్నట్టుగా చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారో అటువంటి వాళ్ళ మాటలు కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు అన్నట్టుగా కూడా ఇక్కడ మన యాస్ సార్ చెప్పారు. అలాగే దాదాపు ఈ మీటింగ్ మొత్తంలో 3 సార్లు స్పేస్ ఎక్స్ గురించి చెప్పారు. స్పేస్ ఎక్స్ ఎలాన్ మస్క్ చేసిన స్పేస్ ఎక్స్ గురించి అయితే చెప్పడం జరిగిందండి. కానీ మన అప్డేట్ సెక్షన్లో అది ఎందుకని చెప్పి నేనైతే దాన్ని తీసేయడం జరిగింది. రేపు ఏ సబ్జెక్ట్ లేకపోతే మనం యాస్ సార్ చెప్పిన ఈ స్పేస్ ఎక్స్ గురించి కొన్ని ఉదాహరణలు అయితే మనం క్లారిటీగా ఆయన చెప్పిన విధంగా మాట్లాడుకున్నైతే మనకు కూడా కొద్దిగా ఏ రకంగా మన బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది, ఏ రకంగా మనం డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చాము, దేన్ని చూసి మనం నేర్చుకున్నాము, అసలు ఇబ్బందులు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మొత్తం క్లారిటీ రావడానికి అయితే అవకాశం ఉంది. ఓకేనండి. మ్యాక్సిమం నాకైతే ఇంపార్టెంట్ అనిపించిన విషయాలన్నీ కూడా మీతో క్లారిఫై చేశాను. ఇక్కడ కొత్త బిజినెస్ గురించి మన యాస్ సార్ అయితే ఏమీ మాట్లాడలేదు, ఆయనే చెప్పారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్త ప్రాజెక్ట్ గురించి ఏది మాట్లాడను అని చెప్పారు. ఆన్ పేస్ కూడా మనం కొన్ని ప్రాబ్లమ్స్ ఏ రకంగా తెచ్చుకున్నాము, ఒకవేళ బిజినెస్ ఎక్కువగా జరిగి ఆ బిజినెస్ మొత్తం అమౌంట్ను వాళ్ళు కాజేసి ఉంటే చాలా ఇబ్బంది అయ్యేది. ప్రజెంట్ కొద్దిగా బిజినెస్ అయింది కాబట్టి కొద్దిగా మనం తప్పించుకున్నాము అన్నట్టుగా యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎస్సీసీ కేసుకి సంబంధించి కూడా పూర్తిగా అప్డేట్ అనేది వచ్చిన తర్వాతే దాని గురించి మాట్లాడుకుందాం అన్నట్టుగా కూడా ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పారు. కానీ ఎక్కడ పూర్తిగా ఎస్సీసీ కేసు అనేది క్లోజ్ అయిపోయింది అన్నట్టుగా చెప్పలేదు. అలాగనే ఎస్సీసీ కేసు మనకి జీవితకాలం ఉంటుంది అన్నట్టుగా కూడా ఏమీ చెప్పలే. ఓకేనా. కాబట్టి దాని గురించి దీని గురించి వాటి గురించి ఏటి గురించి టెన్షన్ తీసుకోకుండా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టు మన వర్క్స్ మనం చేసుకుంటూ మన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫాలో అవుదాము. దాన్ని బట్టి మనకు ఒక క్లారిటీ అనేది రావడానికి అయితే ఛాన్స్ ఉంది. ఓకేనా. అలాగే మనం ఒక 5-6 రోజులు బట్టి చెప్తున్నాం, 2 రోజులు బట్టి చెప్పడం లేదు. ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి నెల్లూరులో 13వ తారీఖున అయితే ఫిజికల్గా మీటింగ్ అనేది జరగనుంది. దాంట్లో ఫీల్డ్ ఆఫీసర్ కింద జాయిన్ అయిన వ్యక్తులు 1,00,000 రూపాయల నుంచి 49 లక్షలు ఓన్లీ నెలకి. ఓకేనా. ఇక్కడ సంవత్సరానికి కాదు, నెలకి 1,00,000 రూపాయల నుంచి 49 లక్షల దాకా తీసుకున్న వ్యక్తులందరూ కూడా నెల్లూరు మీటింగ్కి ఫిజికల్ మీటింగ్ వస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో ఇండియన్ కోఆపరేటివ్ సంబంధించి అటువంటి వ్యక్తులు నాకు పర్సనల్గా కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను. Indian cooperative society GKLOOKS ఉంటుంది, దాంట్లో వాట్సాప్ సంబంధించి దాంట్లో నెంబర్ ఉంటుంది. లేదా 7207806195కి ఫోన్ చేయండి. ఎవరైతే నెల్లూరు ఫిజికల్ మీటింగ్ రావాలనుకుంటున్నారో వాళ్ళ పేరు నేను తీసుకుంటాను. ఖచ్చితంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన కంపెనీ నుంచి మన యాసర్ మనకి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేదాకా సెకండరీగాను, అలాగే మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి భవిష్యత్తులో మనకు మంచి బెనిఫిట్స్ వచ్చే విధంగా వచ్చే వాటి గురించి మనం మాట్లాడతాం. ఇక్కడ ఎక్కడ కూడా మనం మన కంపెనీని తక్కువ చేయట్లేదు, మన కంపెనీని పక్కదోవ పట్టించట్లేదు, మన కంపెనీని సైడ్ చేయట్లేదు. ఓకేనా, దయచేసి అర్థం చేసుకోండి. జస్ట్ ఏంటంటే ఎక్స్ట్రా బెనిఫిట్ మాత్రం ఇస్తున్నాం, మీకు ఫీల్డ్ ఆఫీసర్ హోదా ఇస్తున్నాం, దాంతోపాటు మంచి ఇన్కమ్ సోర్స్ గురించి చెప్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, పర్సనల్గా నాకు మెసేజ్ పెట్టండి. నెల్లూరు ఫిజికల్ మీటింగ్ మేము వస్తామని ఎవరైతే చెప్తారో వాళ్ళకి ఒక ప్రిపరేషన్ జరగడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఫుడ్ కానీ అన్నీ కానీ చెప్పడం జరుగుతుంది. నెలకు 1,00,000 నుంచి 49 లక్షలు సంపాదిస్తున్న ప్రతి ఒక్కరు కూడా అక్కడికైతే వస్తారు. పెద్ద పెద్ద మేనేజర్లు అందరూ కూడా వస్తారన్నమాట. 27 సంవత్సరాలు బట్టి రన్నింగ్లో ఉన్న ఒక మంచి సంస్థ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోవచ్చు. దయచేసి దేన్ని కూడా తప్పుగా తీసుకోవద్దండి. ఏదైనా సరే ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నా, అంతేనా, అందరి కోసం కాదు. Thank you. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you all.